అరకు వచ్చినప్పుడు బొర్రా కేవ్స్ దగ్గర ఒక miracle జరిగింది మాకైతే. అదేంటో చెప్తా గానీ గ్యాంగ్ ని చూస్తుంటే మంజుమల్ బాయ్స్ గుర్తు రావట్లే మీకు. Thank God మాకు అట్లాంటివి ఏం కాలేదు, సేఫ్ గా ఇంటికి వచ్చేసినాం. అయితే లాస్ట్ వీడియోలో చెప్పినా కదా ఎదురు కర్రలతోని బొమ్మలు చేస్తారు అని. బొమ్మలే కాదు, చాలా యూస్ఫుల్ థింగ్స్ కూడా చేసిర్రు. Jug, flute, tea cups, pen holders, decorative items కూడా. నాకైతే అన్నిటికంటే టీ కప్స్ చాలా నచ్చింది. సెట్ మొత్తం తీసుకుందాం అనుకున్న, బిల్ చేపిద్దాం అనే టైంకి వాళ్ళ దగ్గర ఫోన్ పే లేదు, ఓన్లీ క్యాషే తీసుకుంటామని చెప్పారు. పోయి తీసుకుందాం అని చెప్పేసి వెళ్ళిన మధ్యలో మన సబ్స్క్రైబర్స్ కలిసిరు, వాళ్ళతో కూడా ఫొటోస్ దిగేసిన. ఇంకా మేము బొర్రా కేవ్స్ చూసి వచ్చే లోపు బిర్యానీ రెడీ అయిపోయింది. బొంగులో బిర్యానీ, బొంగులో చికెన్ కూడా ప్రిపేర్ చేసి రెండు. ఇంకా తిండి పిచ్చిలో పడి వాటి సంగతే మర్చిపోయినా. నాకు ఇక్కడ అర్థం కానిది ఏంటంటే సిక్స్ అయితే ఇక్కడ ఎవ్వరు ఉండరు, ఇక్కడ ఇల్లులు కూడా లేవు అసలు. వీళ్ళు ఉండేది కొండ ప్రాంతంలోనే, కాకపోతే ఇది కూడా కొండనే కదా, ఇక్కడ ఉండొచ్చు కదా. ఇక్కడున్న వాళ్ళే చెప్పాలి మరి నాకు ఆన్సర్. ఏదో కోరుకున్నాడు, అది నెరవేరాలంటే ఆకాశం నుంచి మెరుపు రావాలి అనుకున్నాం, వచ్చింది. నా చిటితల్లి ఫుల్ హ్యాపీ.